హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే చాలా అంటే చాలా కమ్మ కమ్మగా ఉండేటటువంటి వంకాయతో పచ్చడండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, కానీ ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉంటుందో. ఎప్పుడు పుల్లగూర గుత్తి వంకాయ అలానే చేసుకుంటుంటాం కదా, వాంగిబాత్ కానీ ఇలాగా ఈ విధంగా అయితే వంకాయతో ఎస్పెషల్లీ పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, వేడిగా అన్నం పెట్టుకొని పైన నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలిపి ఒక ముద్ద తింటే మాత్రం అంతే అండి. చెప్ మాటల్లో చెప్పడం కాదు, అంత అద్భుతంగా అయితే ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. మనం ఎన్ని తిన్నా కానీ ఈ విధంగా పచ్చడితో తినడం అనేది చాలా స్పెషల్గా ఉంటుంది కదా. టేస్ట్ కూడా అంతే కమ్మగా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా. ఇందులోకి నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో మీరైతే ఈ విధంగా అయితే తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అంటే నచ్చి తీరుతుంది, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో two to three tablespoons పల్లీలు అనేది వేసుకోవాలి. ఈ పల్లీలు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే జస్ట్ కొద్దిగా ఆ ఫ్లేవర్ కోసం మాత్రమే పల్లీలు అనేవి వేశాను. వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. పల్లీలు అనేది కాస్త వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే హాఫ్ స్పూన్ ధనియాలు, తర్వాత కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకొని ఇంకాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది కాస్త కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. ఏ పచ్చడైనా కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. తర్వాత పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే రెండు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక్కడ టమోటో అనేది మరీ మెత్తబడి గుజ్జులాగా అయిపోవాల్సిన పని లేదు, స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు, అలానే గుప్పెడు దాకా కొత్తిమీరను కాడలతో సహా వేసేసుకొని వీటిని కూడా మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ మొత్తం మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తర్వాత ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత కాస్త ఆయిల్ వేసుకొని అదే కడాయిలో ఇక్కడ నేనైతే పావు కేజీ దాకా వంకాయలు తీసుకొని ఈ విధంగా రౌండ్గా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. కాకపోతే ముక్కలు అనేవి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు పచ్చడి అనేది మంచి మరి పేస్ట్ లాగా కాకుండా రోట్లో వేసుకొని చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ వంకాయలను మొత్తం వాటర్ని వంపేసి ముక్కలను మాత్రమే వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని అయితే మరో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మరీ మెత్తగా కుక్ అయిపోవాల్సిన పని లేదు. చూడండి, ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా గరిటతో బాగా ప్రెస్ చేస్తేనే దిగాలి. ఆ విధంగా ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకైతే మనం వేయించి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, మొత్తం ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ముందుగా అయితే పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి ఆపి ఆపి. ఈ విధంగా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే మిక్సీ పట్టేసుకున్నాక మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఆపి ఆపి ఒక టూ టైమ్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా ఉండకుండా ఈ విధంగా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. అదే కడాయిలో మరో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఇందులోనే ఆవాలు, అలానే జీలకర్ర, తర్వాత శనగపప్పు, అలానే మినపప్పును కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపునైతే మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై అవ్వాలి బ్రౌన్గా వచ్చేంత వరకు.
ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఎండుమిర్చి అలానే కరివేపాకును కూడా వేసేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే పావు స్పూన్ దాకా పసుపు, పావు స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ పసుపు అనేది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం పచ్చడి పోపు కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, కావాలంటే మీకు యాడ్ చేసుకోండి. కాకపోతే పచ్చడి టేస్ట్ అనేది బాగోదు వాటర్ యాడ్ చేశాక, కాబట్టి వాటర్ అయితే వేయకండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే తినేసేయాలి అనిపించేంతగా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. అచ్చంగా రోట్లో వేసి చేస్తే మనం ఎలా ఉంటుందో అదే టేస్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే అందరికీ నచ్చుతుంది. వేడి వేడి అన్నంకైతే ఇంకా చెప్పాల్సిన పని లేదు, భలే టేస్టీగా ఉంటుంది. అలానే చపాతీలోకైనా చాలా బాగుంటుంది, దోశలోకైనా పర్లేదు. కాబట్టి ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.